Hi, hello, welcome to our channel. ఏపీలో ఎప్పుడు ఎన్నికలంటే ఏప్రిల్లో అని జవాబు వస్తుంది. జరుగుతున్న పరిణామాలు అదే నిజమంటున్నాయి. ఇక కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇదే విషయం చెబుతున్నారు. ఏపీతో పాటు తెలంగాణకు ఒకేసారి ఏప్రిల్లో ఎన్నికలు జరుగుతాయని ఆయన తాజాగా ప్రకటించారు. ఏప్రిల్ మొదటి వారంలోనే ఏపీ తెలంగాణలోని మొత్తం 42 ఎంపీ సీట్లకు ఒకేసారి ఎన్నికలు జరుగుతాయని ఆయన అన్నారు. అదే టైంలో ఏపీ అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరగనున్నాయి. అలాగే కిషన్ రెడ్డి చెప్పారు. అంటే అందులో కొంత ఆధారం, సహేతుకత, లాజిక్ ఉంటుంది కాబట్టి ఈ ముహూర్తం ఖరారు అని అనుకోవచ్చు. గతసారి అంటే 2019 ఏప్రిల్లో 11 ఏపీలో ఎన్నికలు జరిగాయి. అప్పట్లో మార్చ్ 10న ఎన్నికల షెడ్యూల్ ప్రకటించారు. ఆ తర్వాత వారం రోజులు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇలా ఏపీలో ఎన్నికల సర్వం అంతా ఒకే నెల పాటు సాగింది. ఈసారి కూడా అలాగే జరగనుందని అంటున్నారు. ఏపీ నుంచి మొదలెట్టి దేశంలో 8 దశాలుగా ఈసారి ఎన్నికలు నిర్వహిస్తారని, అలాగే గతసారి జరిగినట్లు ఏప్రిల్ 11 కాకుండా కొద్ది రోజుల ముందు ఎన్నికలు జరగవచ్చని వివరిస్తున్నారు. అలాగే మార్చి నెల మొదట్లో కానీ ఫిబ్రవరి చివరిలో కానీ ఎన్నికల షెడ్యూల్ వెలువడే ఛాన్స్ ఉంది అని వివరిస్తున్నారు. అదే ఒక విధంగా చూస్తే ఎన్నికల నగర ఏపీలో మోగడానికి గట్టిగా నెల రోజులు టైం మాత్రమే ఉందని అంటున్నారు. ఇది ఇలా ఉండగా ఏపీలో అప్పుడే అన్ని రాజకీయ పార్టీ ఎన్నికలు హడావిడి పడిపోయాయి. బయటకు చెప్పడం లేదు కానీ టీడీపీ, జనసేన కూడా అభ్యర్థుల విషయంలో క్లారిటీతో ఉన్నాయని వివరిస్తున్నారు. అలాగే ఏపీలో మొత్తం ప్రధాన పార్టీల అధినేత సభలు సమావేశాలకు సంబంధించి కూడా షెడ్యూల్ రెడీ అవుతుంది. ఏప్రిల్లో ఎన్నికలు జరిగితే ఎవరికి లాభం అన్నది కూడా ఓ చర్చగా మారింది. గతసారి చూస్తే అదే ఏప్రిల్ ఎన్నికలు జరిగిన చంద్రబాబు అధికారాన్ని పోగొట్టుకున్నారు. ఇప్పుడు వైఎస్ జగన్ అధికారంలో ఉన్నారు. మరి ఏపీ ప్రజలు ఎవరు అనుకూలంగా తీర్పు ఇస్తారో కూడా ఇంకా తెలియని పరిస్థితి ఉంది. ఎన్నికల గడువు ఇంకా ఎంత ఎక్కువ పెరిగితే అంత ఇబ్బంది అధికారంలో ఉన్న పార్టీకే అన్నది కూడా వాస్తవం. తొందరగా ఎన్నికలు జరిగితే మేలు, అభివృద్ధి అధికారాలు ఉన్న ఆలోచనలు చెబుతున్నారు. అలా చూసుకుంటే కనుక ఏపీలో ఎన్నికలు మొదటి విడతలోనే జరగనున్నాయి. దేశమంతా ఎన్నికలు జరిగి అని ముగిసి ఫలితాలు వచ్చే నాటికి మే నెల చివరి దాకా అవుతుందని వివరిస్తున్నారు.